ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సర్వ బాధలు భయాల నుండి విముక్తి కలిగించే శ్రీ సద్గురు sai dasanama stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ప్రథమం సాయినాథాయ, ద్వితీయం ద్వారకామాయినే, తృతీయం తీర్థరాజాయ, చతుర్థం భక్తవత్సలే, పంచమం పరమాత్మాయ, షష్టం చ షిరిడివాసినే, సప్తమం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథనే, నవమం నిరాడంబరాయ, దశమం దత్తావతారయే. మరొక్కసారి విందాం. ప్రథమం సాయినాథాయ, ద్వితీయం ద్వారకామాయినే, తృతీయం తీర్థరాజాయ, చతుర్థం భక్తవత్సలే, పంచమం పరమాత్మాయ, షష్టం చ షిరిడివాసినే, సప్తమం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథనే, నవమం నిరాడంబరాయ, దశమం దత్తావతారయే. అనగా మొదటి నామం సాయిదేవుడు, రెండవ నామం దయగల తల్లి వంటి దైవం, మూడవది సకల పవిత్ర తీర్థాలకు రాజు, నాల్గవది భక్తుల రక్షకుడు, ఐదవది పరమాత్మ, ఆరవది షిరిడి నివాసి, ఏడవది నిజమైన గురువుల ప్రభువు, ఎనిమిదవ నామం అనాథలకు తండ్రి, తొమ్మిదవ నామం ఆర్భాటాలు లేనివాడు, పదవ నామం దత్తావతారి. ఏతాని దశనామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వకష్ట భయాన్ముక్తో సాయినాథ గురుకృపాః. అనగా శ్రీ సద్గురు సాయి దశనామాలను ఎవరు ప్రతినిత్యం 3 సంధ్యలలో శ్రద్ధాభక్తులతో జపిస్తారో వారి సకల కష్టాలు భయాలు నుండి సద్గురు సాయినాథుని కృపతో విముక్తి పొందుతారు. ఓం సాయిరామ్.